హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే ములగ చెట్టుకి గొంగళి పురుగులు పట్టినప్పుడు ఎలా మనం నివారించుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే నేను వివరంగా చెప్తాను మీకు. చాలా మంది ఏంటంటే ఇంట్లో ములగ చెట్టు పెంచుకోవాలని చాలా మందికి ఇష్టం ఉంటుంది. ఎందుకంటే అన్నీ మంచిగా ఉంటాయి కదా, దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి అన్నమాట. ములక్కాయలు తింటారు, అలానే ఆకులు తింటారు, అందుకనేసి పెంచుకోవాలని ఉంటుంది. కానీ చాలా వరకు అయితే గొంగళి పురుగులు పడతాయన్న భయంతో ఎవ్వరూ పెంచుకోరనమాట ములగ చెట్టుని. నేను పెట్టేటప్పుడు అలానే భయపడుతూనే పెట్టాను. చూస్తున్నారు కదా, పెట్టిన తర్వాత కరెక్ట్గా పూత వచ్చే టైంకి నైట్ నైట్ ఎలా పుట్టుకొచ్చేసినాయో గొంగళి పురుగులు అయితే ఇలా పుట్టేసినాయి. ఒక్క రోజులోనే ఇన్ని వచ్చేసినాయి. అసలు నాకు సాధారణంగా బియ్యంలో పురుగు చూస్తేనే చాలా భయం అనమాట, ఒళ్ళంతా జలదరిచ్చేస్తుంది. అలాంటిది ములగ చెట్టుకి ఇన్ని గొంగళ్ళు ఒకేసారి చూసేసరికి నాకైతే ఎంత భయం వేసిందంటే, ఇంకా అమ్మకి ఫోన్ చేసి చెప్తే అమ్మ నింది దానికి మందు అమ్మే చెప్పింది. నేను అనుకున్నాను కొమ్మ కొట్టేద్దాం అనుకున్నా, ఈ గొంగళి పురుగులు ఎక్కడైతే పట్టినాయో కొమ్మను కొట్టేద్దాం అనుకున్నా. కానీ అమ్మ ఒకటే మాట చెప్పింది, ఏదైనా చేయికి దెబ్బ తగిలితే చేయి తీసేసుకుంటామా అనేసి మందు అయితే చెప్పిందనమాట, ఇలా చేయమనేసి. ఇక్కడ మన ఇంట్లో బట్టలు ఉతుక్కునే సర్పు ఉంటుంది కదా, దాన్ని ఒక వాటర్ బాటిల్లో ఏదైనా ఒక బాటిల్లో కొద్దిగా నీళ్ళు పట్టేసి, సగం వరకు నీళ్ళు పట్టేసి, ఇక్కడైతే నేను కొంచెం ఇక్కడ లిక్విడ్ వేస్తున్నా, సర్ఫ్ లిక్విడ్. మీ దగ్గర ఏ లిక్విడ్ ఉన్నా వేసుకోండి, బట్టల సర్పు ఏ లిక్విడ్ ఉన్నా వేసుకోవచ్చు. వేసేసుకున్న తర్వాత వీటిని బాగా ఇలా కుదిపేసేయండి, నీళ్ళలో కలిసిపోయేటట్టు ఆ లిక్విడ్ అంతా కూడా ఇలా కలిపేసుకున్న దాన్ని ఈ పురుగుల మీద పడేటట్టు వేసేసుకోండి. ఇక్కడ ఏంటంటే నాకు గోడ ఉంది కాబట్టి అడ్డంగా నేను గోడ పైనుంచి ఇలా మగ్గుతో పోస్తున్నాను. మీ దగ్గర స్ప్రే చేసేది ఏదైనా ఉంటే కూడా స్ప్రే చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఒక వేస్ట్ మగ్గులో పోసుకుంటూ నేనైతే ఇవన్నీ కూడా పురుగుల మీద పడేటట్టు వేసేస్తున్నాను. గొంగుల పురుగుల మీద పడేటట్టు వేసేస్తే వెంటనే ఒక్క 2 నిమిషాల్లోనే మొత్తం అన్నీ కూడా చచ్చిపోయినాయి. ఈ లిక్విడ్ మీరు మొదట్లో పడితే ఏమన్నా అవుతుందేమో అనుకుంటారు, ఏం కాదండి. మనం మొక్క మొదట్లో పడట్లేదు, కొంచెం దూరంగానే వేస్తున్నాను నేను. వేసేసిన తర్వాత ఒక గంట తర్వాత వచ్చి చూస్తే మొత్తం అన్నీ కూడా చచ్చిపోయినాయి. చాలా బాగా పనిచేసిందండి. ఇలా మీరు కూడా ఎప్పుడన్నా గొంగళి పురుగులు పట్టినప్పుడు ములగ చెట్టుకి ఇలా ట్రై చేయండి. నేను ఎప్పుడో వేసాను, మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ పట్టలేదు. ఎప్పుడు పట్టినా కానీ ఇంక ఇదే పని అయితే నేను చేస్తాను. అలానే మన దగ్గర శానిటైజర్ ఉంటాయి కదా, దాన్ని వాటర్లో కలిపినా లేకపోతే డైరెక్ట్ అలా స్ప్రే చేసినా కానీ చచ్చిపోతాయి అనమాట. చూస్తున్నారా, ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను నేను. చాలా చచ్చిపోయినాయి అనమాట మొత్తం అన్నీ కూడా. ఇంకా చచ్చిపోయినాయి, ఇంకా దాని నుంచి కింద పడిపోతాయి, అలా అలా ఎండిపోయి మొత్తం అన్నీ కూడా రాలిపోతాయి.
చూస్తున్నారు కదా, ఆరిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. అదిగో చెట్టు నుంచి వెనక్కి వేలాడిపోయింది మొత్తం అన్నీ కూడా చచ్చిపోయి. ఈసారి ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి, మంచి పని చేస్తుంది ఈ టిప్ అయితే. సర్ప నీళ్ళు, లిక్విడ్ ఏదైనా కానీ వాటర్లో కలిపేసి వేసేయడమే. 2 రోజుల తర్వాత చూశాను, మొత్తం అంతా కూడా చెట్టు నుంచి రాలిపోయినాయి అనమాట. కింద ఒక్కటి లేకుండా మొత్తం అంతా కూడా. ఇంకా ఎక్కడైనా ఉంటే మనమే చిన్న పుల్ల ముక్క తీసుకొని ఇలా రఫ్ చేసినట్లయితే మొత్తం అన్నీ కూడా ఊడిపోతాయి అనమాట కిందికి. చూస్తున్నారుగా, నాకైతే చాలా ఇష్టం అండి ములగ చెట్టు. అప్పుడే దగ్గర దగ్గర దీన్ని పెంచాలనేసి 4-5 సార్లు వరకు నేను కొమ్మని పెట్టి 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 లాస్ట్కి ఎలాగైతే బతికిచ్చానమాట. తీరా బతికి 2.5 సంవత్సరం అయ్యేసరికి ఇలా గొంగళి చూసేసరికి నాకైతే భయం వేసిపోయింది. ఇంకా అమ్మకి చెప్పిన వెంటనే అమ్మ చెప్పింది అనమాట నాకు, ఇది ఇలాగేయమనేసి. బాగా పనిచేసినాయి. మా ఇంటి పక్కన ఆంటీ కూడా ఇలానే గొంగళ్ళతో చెట్టునే కొట్టేద్దాం అనుకుంటే ఇంక నేను ఆంటీకి కూడా చెప్పాను, ఆంటీ కూడా ట్రై చేశారు, బాగా పనిచేసింది ఇది. చూస్తున్నారు కదా, పుల్ల ముక్క తీసుకొని ఇలా అయితే మొత్తం నేను గోకేసినట్టు చేస్తే మొత్తం అంతా కింద పడిపోయినాయి, చచ్చిపోయినాయి అన్నీ కూడా. కొంచెం పాపం అనిపిస్తుంది కానీ మనం పాపం అని చూసుకుంటే మరి మన చెట్టు పాడైపోతుంది కదా, అవి మళ్ళీ ఇంట్లోకి వచ్చేస్తే. నాకు అసలే గోడ పక్కకి ఉంది, బెడ్రూమ్ పక్కకి, ఒకటొకటి అలానే గోడ మీద నుంచి రావడం జరుగుతుందనమాట. ఇంకా అందుకనేసి నేను ఇలా చేయవలసి వచ్చింది. నేననే కాదు, ఏ ములగ చెట్టు ఉన్న వాళ్ళైనా కానీ ఇలాగే మందు ఏదో ఒకటి వేస్తారు వచ్చినప్పుడల్లా చంపడానికి. చూసారా ఎంత నీట్గా అయితే మనకి పూర్వం ఎలా ఉందో కొమ్మ అలాగైతే వచ్చేసింది, ఒక్క పురుగు కూడా లేకుండా. చూస్తున్నారా, నీట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడైతే కాయలు పూత మీద ఉందనమాట. మళ్ళా లిక్విడ్ మొదట్లో పడితే కాయలు తినడం వల్ల ఏమన్నా అవుతుందేమో అనుకుంటారు, అలా ఏం లేదండి. మనం అంటే మరీ మొదట్లో పోసేయట్లేదు కదా, కొంచెం అలా జల్లుతున్నాం అంతే, దానివల్ల ఏం కాదు. మీ ఇంట్లో కూడా ములక మొక్క ఉంటే ఎప్పుడన్నా పురుగు పట్టినప్పుడు ఇలా ట్రై చేయండి. కొమ్మలు నరికేసుకోకుండా, నేనైతే కొమ్మనే నరికేద్దాం అనుకున్నాను, కానీ అమ్మ చెప్పడంతో నేనైతే ఈ మందు వేశాను. అంతే కదండి, చేతికి దెబ్బ తగిలితే మందు వేసి నయం చేసుకుంటాం కానీ చెయ్యినైతే నరికేసుకోము కదా. ఇది అంతే, మనలానే చెట్లు కూడా ఏదన్నా మందు వేసి వాటిని నయం చేయాలంతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి టిప్స్ కానీ అన్నీ కానీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అలానే ఈ వీడియో వచ్చేసి మనం మన ఛానల్లో ప్లేలిస్ట్లో పెట్టేస్తా, గార్డెన్ అనేసి ఒక ప్లేలిస్ట్ అయితే పెడతాను, దాంట్లో మొక్కలకు సంబంధించినవి అన్నీ వేస్తాను. అలాగే ఫ్రెండ్స్, మన first channel Deepika stitching and lifestyle channel కూడా ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్చింగ్ అట్ట ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye. Thanks for watching friends.